మీకా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారి గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యంలో నుంచి మనము ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, నీకు వ్యతిరేకమైన ప్రాకారాన్ని పడగొట్టే దేవుడున్నాడు. నీకు వ్యతిరేకంగా సాతాను అనేకమైన ప్రాకారాలు, నీకు వ్యతిరేకంగా నువ్వు ముందుకెళ్లకుండా, నువ్వు దీవించబడకుండా, నువ్వు దర్శించబడకుండా నీకు వ్యతిరేకమైనటువంటి అనేకమైనటువంటి కన్స్ట్రక్షన్స్ అపవాది చేస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, ప్రాకారములను పడగొట్టువాడు ముందుగా వెళ్తాడు. ఈ యొక్క మీకా గ్రంథాన్ని మనము ధ్యానం చేయకముందు, ఈ వచనాన్ని ధ్యానం చేయకముందు, who is this prophet Micah, లేదా who is this prophet Micah, ఈ యొక్క ప్రవక్త అయినటువంటి మీకా ఎవరు అనేటువంటిది మీదట నేను ఉంచాలని కోరుతున్నా. మీకా అనేటువంటి ఈ ప్రవక్తలను రెండు భాగాలుగా బైబిల్ గ్రంథంలో వారిని విభజించినట్టుగా మనం చూస్తాం. అంటే పెద్ద ప్రవక్తలని లేదా చిన్న ప్రవక్తలని. అంటే వారు రాసిన అధ్యాయాన్ని బట్టి కాదు, కానీ వారు జరిగించిన పరిచర్య కాలాన్ని బట్టి లేకపోతే పరిచర్యను బట్టి వారిని పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలుగా చాలామంది భావిస్తూ ఉంటారు. 12 మంది చిన్న ప్రవక్తలు ఉన్నారండి. ఈ 12 మంది చిన్న ప్రవక్తల్లో ఇతడు ఒక ఆరవ ప్రవక్త. దేవుని బిడ్డలారా, ఈ యొక్క minor prophets and major prophets అనేటువంటి ఈ గుంపులో మనకు అర్థమవడానికి ఉందే కానీ వాళ్ళ యొక్క ప్రవచన పరిచయం తక్కువ చేయడం అనేటువంటిది కాదు. ఇక్కడ ఒకరేమో పెద్ద ప్రవక్త, మరొకరు చిన్న ప్రవక్త అని కాదు. ప్రవక్త దేవుని దృష్టిలో ప్రవక్తే, దేవుని యొక్క ప్రవచనాలు అందించేటువంటి వ్యక్తి. ఈ యొక్క మీకా మూడు రకాలైనటువంటి ప్రవచన వాక్కులను తెలియజేశాడు. మొదటి 2 అధ్యాయాలు సంబంధించి ఒక ప్రవచనం అది. తర్వాత 3వ అధ్యాయం నుంచి 5వ అధ్యాయం వరకు మరొక ప్రవచనం, 6వ అధ్యాయం నుంచి 7వ అధ్యాయం వరకు మరొక ప్రవచనం. ఈ రకంగా ఈ మీకా గ్రంథాన్ని మనం విభజించవచ్చు. దేవుని బిడలారా, ఈ ప్రవచన వాక్కులు మనం గమనిస్తే చాలా రకాల విషయాలు మనం గుర్తించవచ్చు. అందులో రెండింటిని ఎదుట ఉంచుతాను. ప్రవచనం అనేటువంటిది ఏంటి తెలుసా? దేవునికి సమస్తం తెలుసు కాబట్టి భూలోకంలో తన ప్రవక్తలకు తెలపకుండా ఏది కూడా ప్రభు చేయడండి. భూలోకంలో ఏది జరగాలన్నా ఖచ్చితంగా దేవుడు ఎక్కడో ఒక చోట ఏదో ఒక ప్రవక్త నోట ఈ జరిగే సంగతులను గురించి తెలియజేస్తాడండి. It is damn sure, there is no doubt about that. ఏ విషయమైనా ఖచ్చితంగా భూలోకంలో ప్రవక్తలకు తెలపకుండా ప్రభు జరిగించాడు. కానీ ఆ ప్రవక్తల యొక్క ప్రవచనాలు ఆ యొక్క సమయంలోనైనా జరగవచ్చు, లేకపోతే భవిష్యత్తులోనైనా జరగవచ్చు. Prophecy will have always two effects అండి. ఒకటి అక్కడికి ఆ ప్రజలకు అవసరమైనటువంటిదిగా ఉంటుంది, లేదా రాబోయేటువంటి కాలంలో జరగబోయేటువంటి ప్రవచనాలుగా ఉంటాయి. మరి మీకా ప్రవచించిన ప్రవచనాలు ఏంటివి అని మనం ధ్యానించడం లేదు. కానీ మీకా ఒక మాట అంటున్నాడు, అదే ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక ప్రవచనం ఇస్తుంటున్నాడు. మీకా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. అంటే దేవుడు ఎవరంట? దేవునికి ఉన్న పేరేంటంట? ప్రాకారములను పడగొట్టువాడు. He is a breaker. ఆయన పడగొట్టే దేవుడు, పడగొట్టే దేవుడు. దేవుని బిడ్డలారా, చాలా పేర్లు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. దేవుడు కాపరి అని, దేవుడు ప్రధాన కాపరని, దేవుడు రక్షకుడని, దేవుడు వెలుగని, దేవుడు సైన్యములకు అధిపతి అని, దేవుడు మార్పులేని దేవుడు అని, దేవుడు సత్యవంతుడని, చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఎందుకని పేర్లున్నాయి దేవునికి అంటే, ఆ ఒక్కొక్క పేరు ద్వారా దేవుడు ఎవరు, ఆయన కార్యాలేంటివి, ఆయన ఏం చేస్తాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవడానికి. Every name is a window through which we can understand God. దేవుణ్ణి మనం అర్థం చేసుకోవడానికి ఒక్కొక్క పేరు ఒక చిన్న త్రోవను చూపిస్తుందండి. ఆ త్రోవలో వెళ్తే నీ దేవుడు ఎవరు, ఆయన లక్షణాలు ఏంటివి, ఆయన ఎలాంటి వాడు అనేటువంటిది మనకు స్పష్టంగా తెలియబడుతుంది. అందుకే మన జీవితాల్లో దేవుని పేర్లను గురించి పరిశుద్ధ గ్రంథంలో అనేక మనం చూస్తాం. అనేకమైన పేర్లు దేవునికి ఉంటున్నాయి. ఎందుకంటే every name represents what he is and what he is going to do. ఆయన ఏం చేస్తాడు, ఎలాంటి వ్యక్తి అనేటువంటిది మనము తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఒక్కొక్క పేరును ఉపయోగించినప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి సహాయం, ఒక్కొక్క రకమైనటువంటి దీవెన, ఒక్కొక్క రకమైనటువంటి దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు మనం చూస్తాం. అందుకే సామెతల గ్రంథంలో ఏమని వ్రాయబడి ఉంటుందంటే, ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనం చూస్తే అక్కడ దేవునికి పేర్లు పెట్టడంలో గల ఉద్దేశం ఏంటో మనం చూస్తాం. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనం,
యెహోవా నామము బలమైన దుర్గము,
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును.
నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును.
హల్లెలూయా.
బైబిల్లో వ్రాయబడింది, దేవుని పేరు ఏంటంట? బలమైన దుర్గం. దేవుని నామం బలమైన దుర్గం. ఆ దుర్గం ఎలాంటిదంటే నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితంగా ఉంటాడు. ఏదైనా ఒక కష్టం వచ్చిందనుకో, ఆ కష్టంలో దేవా నువ్వు నా కాపరివి, నాకు సహాయం చేయని ఆ నామం దగ్గరికి నువ్వు పరిగెత్తే ఆ నామం ఏం చేస్తుంది తెలుసా? ఆ దేవుని పేరు నీకు బలమైన దుర్గముగా ఉండి నిన్ను కాపాడుతుంది. అందుకే దేవుని మనం పిలవాలి, దేవుని మనం అడగాలి, దేవా ఈరోజు నా జీవితంలో కాపరిగా ఉండు. కాపరిగా ఆయన ఉంటాడండి, సురక్షితంగా నువ్వు ఉంటావు. దేవా ఎలా ప్రారంభించాలో నాకు తెలియదు, ఎలా ముగించాలో తెలియదు, ఎలా ప్రిపేర్ కావాలో నాకు తెలియదు, ఏ పని ఎలా చేయాలో నాకు తెలియదు, లార్డ్ హెల్ప్ మీ. నువ్వు ఆల్ఫా ఒమేగావు కదా, నువ్వు ఆది అంతం నువ్వే కదా, లార్డ్ టీచ్ మీ అని నువ్వు అడిగితే దేవుడు నీకు నేర్పిస్తాడండి. దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు తెలియని విషయాలు నీకు తెలియజేస్తాడు. మన జీవితాల్లో దేవుని నామాన్ని అలా ఉపయోగించాలి. దేవుని నామాన్ని వ్యర్థముగా ఉపయోగించవద్దు. వ్యర్థముగా ఉపయోగించు అని దేవుడు వదిలిపెట్టాడండి. నీ ప్రతి దానికి, చిన్నదానికి పెద్దదానికి దేవుని పేరుతో అని ఒట్టు పెట్టుకోవడం మాత్రం చేయవద్దు. నిజంగా దేవుని బిడ్డగా చెప్తున్నానని అబద్ధాలు చెప్పేటువంటి దేవుని నామాన్ని ఉపయోగించే వ్యక్తి అయితే there is going to be serious repercussions. దానికి చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. అంటే దేవునిని తప్పుగా ఉపయోగించడం, దేవుని పేరును, దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని తప్పుగా అది మన జీవితాల్లో శాపం అవుతుందండి. కానీ నిజంగా నీ జీవితంలో ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక పరిస్థితి వచ్చినప్పుడు, ఒక శోధన గుండా నువ్వు వెళుతున్నప్పుడు, ఒక ఛాలెంజ్ నువ్వు ఫేస్ చేస్తున్నప్పుడు, if you call on the name of the Lord, దేవుని పేరుని పెట్టి దేవా నువ్వు వెలుగు కదా, నా జీవిత చీకటిమయమైపోతుంది అన్నప్పుడు నువ్వు సురక్షితంగా దేవుని వెలుగులోనికి వస్తావు. హల్లెలూయా. అందుకే దేవుని పేర్లను గురించి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది, యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితముగా ఉండును. యెహోవా రాఫా, దేవా నువ్వు స్వస్థపరిచే దేవుడు. అది దేవుని పేరండి. దేవుని పేరు యెహోవా రాఫా అనేటువంటిది ఆయన యొక్క పేరు. దేవా నీవే నా జీవితంలో స్వస్థతగా ఉండు అని నువ్వు అడిగితే, ఆ నామం దగ్గరికి నువ్వు పరిగెత్తే, ఆ దుర్గంలోకి నువ్వు వెళితే నీవు ఆరోగ్య విషయాల్లో సురక్షితంగా ఉంటావు. హల్లెలూయా. అందుకే దేవుని నామాన్ని మనం ఉచ్చరించాలి. దేవుని నామాన్ని గురించిన ఇన్ఫర్మేషన్ మనకు తెలియాలి. అందుకే ఈరోజు దేవుని యొక్క పేరును గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరంట దేవుడు? మీకా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం, ప్రాకారములు పడగొట్టువాడు. దేవుని యొక్క స్వభావం ఏంటి తెలుసా? దేవుడు మన జీవితాల్లో ఒక బుల్డోజర్గా ఉంటాడు. దేవుడు మన జీవితాల్లో ఒక పడగొట్టేటువంటి యంత్రంగా ఉంటాడు. ఏం పడగొడతావు ప్రభా? ప్రాకారములను పడగొడతా. The breaker is come up before them, they have broken up. వారి జీవితాల్లో దేవుడు ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో ఏ రకంగా ఉండాలని ఆశపడుతున్నాడంటే ప్రాకారములను పడగొట్టువాడు. ఇంకొక ట్రాన్స్లేషన్లో ఏమనుంటుందంటే, the leader will break out and lead you out of the exile. ఎక్కడైతే నువ్వు బంధించబడ్డావో అక్కడ నిన్ను బంధించిన ప్రాకారములను నీ నాయకుడు పడగొట్టి నేను అక్కడి నుంచి బయటికి తీసుకొని వెళ్తాడు. అంటే ఈరోజు దేవుడు ఎక్కడో నువ్వు బంధించబడ్డావు, ఎక్కడో నీ చుట్టూ సాతాను గోడలు నిర్మించాడు, నువ్వు పైకి రాకుండా, నువ్వు ఆశీర్వదించకుండా, నువ్వు ముందుకెళ్లకుండా, నీ జీవితాల్లో దేవుని యొక్క శ్రేష్టమైన అనుభవాలను పొందకుండా సాతాను నీ చుట్టూ ప్రాకారాలు నిర్మించాడు. దేవుడు పక్షులను ఎందుకు క్రియేట్ చేశాడండి? ఆకాశంలో హాయిగా ఎగురుతూ అవి గట్టి గట్టిగా కేకలు వేస్తూ అద్భుతంగా ఆహ్లాదకరంగా తిరగడానికి. కానీ అదే పక్షిని తీసుకొని వచ్చి ఒక పంజరంలో పెడితే అక్కడ కూడా అది అరుస్తుంది, అక్కడ కూడా అది ఎగురుతుంది, but it is within the boundary. అంటే ఈ పంజరంలో ఉన్న పక్షి మేలంటారా, బయట ఉన్న పక్షి మేలంటారా? ఇది పక్షే అది పక్షే, రెండు అరుస్తున్నాయి, రెండు మాట్లాడుతున్నాయి, రెండు అవి ఎగురగలవు, ఆ పంజరంలో ఎగరగలవు. But when it is bounded, అది ఎప్పుడైతే అక్కడ బంధించబడుతుందో అయిపోయింది. దానికి ఉన్నటువంటి ప్రతి దాని నుంచి అది చాలా రిస్ట్రిక్ట్ చేయబడుతుందండి. ఎగరగలగాలి, ఆయా చెట్లపైకి వెళ్ళాలి, అక్కడక్కడ తిరగాలి. దాన్ని దేవుడు దానికోసమే క్రియేట్ చేశాడు. But when that small bird is encapsulated in that small cage, ఆ యొక్క చిన్న ఆ పంజరంలో అది బంధించబడినప్పుడు దాన్ని చూస్తే మనకు బాధ వేస్తుంది. ఎందుకు తెలుసా? మిగిలిన పక్షులన్నీ ఎగురుతుండగా ఈ పక్షి ఏంది బంధించబడింది. సో మెనీ టైం దేవుడు నిన్ను ఆయా రకాలుగా ఆశీర్వాద మార్గాల్లో ఎగరాలని, ముందుకెళ్ళాలని, దేవుని కొరకు ప్రకాశించాలని, దేవుని కొరకు వాడబడాలని, దేవుని కొరకు నీవు నీ ద్వారా నీ కుటుంబం ద్వారా మేలు కలగాలని దేవుడు ఆశిస్తూ ఉంటే, sometimes God is seeing one different situation. అది మన జీవితాల్లో ఒక వ్యత్యాసమైన పనిని దేవుడు చూస్తున్నాడు. ఏంటి ఆ పని తెలుసా? ప్రాకారములు మన చుట్టూ నిర్మించబడ్డాయి. సాతాను నిర్మించాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, I have seen those fences. ఆ ప్రాకారాలను నేను చూచాను. సాతాను నిర్మించిన ప్రాకారం ఎలాంటి ప్రాకారాలు తెలుసా? నీవు నేను పడగొట్టుకోలేని ప్రాకారం, నీవు నేను దాటలేని ప్రాకారాలు, నీవు నేను తొలగించుకోలేని ప్రాకారం, నీవు నేను వాటి విషయాల్లో నిరాశతో ఉండాల్సిన పరిస్థితి, నిస్పృహతో ఉండాల్సిన పరిస్థితి తప్ప వేరొకటి ఉండదండి. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. హల్లెలూయా, హల్లెలూయా. నీ దేవుని పేరేంటి? ప్రాకారములు పడగొట్టువాడు. నీకు వ్యతిరేకంగా సాతాను నిర్మించిన ప్రాకారాలను పడగొడతాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఎలాంటి ప్రాకారాలను పడగొడతాడో, నీకు వ్యతిరేకమైన వాటిని ఏ రకంగా దేవుడు పడగొడతాడో దేవుని వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ప్రాకారాలను దేవుడు కొంచెం క్లియర్ చేస్తారని కాదు రాయబడింది, ప్రాకారాన్ని పడగొడతాడు. కట్టడం చాలా లేట్ అవుంది కదా, కట్టడం చాలా లేట్ అవుతుంది. దాన్ని పునాది వేయాలి, దాన్ని క్యూరింగ్ చేయాలి, ఏవేవో చేసిన తర్వాత అంతా చేసిన తర్వాత ప్రాకారం వస్తుంది. కానీ పడగొట్టడం ఏ రకంగా ఉంటుంది? ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కదా, ఉదయం ఇండ్లు ఉంటుంది, సాయంత్రం చూస్తున్నా కానీ అక్కడ ఉండదు, మొత్తం క్లీన్ చేసిపోయి ఉంటుంది. ఆ జేసీబీ వచ్చి మొత్తం ఏమి లేకుండా చదును భూమి చేసి ఉంటుంది. పడగొట్టడం చేస్తే దాని ఆనవాళ్ళు లేకుండా పోతాయి అక్కడ. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ప్రాకారాలు మీ దగ్గర ఉన్నాయా? ప్రాకారాల దగ్గరకు వచ్చి మిమ్మల్ని పట్టుకొని లేపి ప్రక్కన పెడతాను అని దేవుడు చెప్పడంలా. మీకు మీ చుట్టూ ఏ ప్రాకారాన్ని సాతాను కట్టాడో ఆ ప్రాకారాన్ని నేను పడగొట్టబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీకు వ్యతిరేకంగా సాతాను ఎలాంటి ప్రాకారాలు నిర్మిస్తాడు తెలుసా? బైబిల్లో మీరు చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం, 13, 14 వచనాలు చదువుకుందాం. Book of Ephesians chapter 2 verses 12, 13 and 14.
ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరనియు మీరు జ్ఞాపకం చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య
తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి.
గోడను పడగొట్టి
చాలు. సాతాను ఏం చేశాడంట? మధ్యలో ఒక గోడ నిర్మించాడంట. అంటే అటువైపు దేవుడు ఉన్నాడు, దేవుని దూతలు ఉన్నారు, దేవుని సహాయం అనేటువంటిది అటువైపు ఉంది. మనం ఇటువైపు ఉన్నాం. మధ్యలో సాతాను ఒక గోడ నిర్మించాడంట. మధ్యలో ఒక సాతాను గోడ నిర్మించాడు. నీ దేవుని దగ్గరకు నువ్వు వెళ్లకుండా, నీ దేవునికి దూరం అయ్యేటట్లు, దేవుని నుంచి నువ్వు వేరు చేయబడిన వ్యక్తిగా ఉండడానికి సాతాను ఒక గోడ నిర్మించాడు. నాకు అనిపించింది, సాతాను ఎందుకు ఆ పని చేశాడు? సాతాను ఎందుకు ఆ గోడ నిర్మించాడు? సాతానుకి ఎందుకు ఆ యొక్క బుద్ధి వచ్చింది? దేవుని బిడ్డలారా, సాతాను ఎందుకు పని చేసే పనితనము లేకపోతే గోడ కట్టేటువంటి ఒక అవకాశం వచ్చింది అంటే అది మనల్ని బట్టే, అది మనల్ని బట్టే. బైబిల్లో వ్రాయబడింది కదా, 2వ అధ్యాయం 12వ వచనం, ఆ కాలమందు ఇశ్రాయేలులతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారినై లోకములో ఏమంట, దేవుడు లేని వారై ఉండి. దేవుడు లేకుండా ఉండే జీవితంలో, దేవుడు లేనటువంటి జీవితంలో సాతాను ఒక గోడ నిర్మిస్తాడు. అంటే నీ జీవితంలో ఆదివారం దేవుని దగ్గరకు వచ్చి దేవానికి స్తోత్రం, దేవా నిన్ను స్తుతిస్తున్నా, దేవా నిన్ను ఆరాధిస్తున్నా, చేతులెత్తి గట్టి గట్టిగా ప్రార్థన చేసి సోమవారం అవుతున్నా కానీ దేవుడు లేని వ్యక్తిగా ఉంటే సాతాను ఏం చేస్తాడు తెలుసా? He will construct a wall between you and your God. నీకు నీ దేవునికి మధ్య దేవుడు లేని జీవితంలో సాతాను గోడలు నిర్మిస్తాడు, ప్రాకారాలు నిర్మిస్తాడు. దేవుడు లేని వ్యక్తి జీవితంలో మధ్య గోడ వచ్చింది. నెంబర్ 1. నెంబర్ 2, క్రీస్తుకు దూరస్తులై ఉంటున్నారు మీరు జ్ఞాపకం చేసుకొనుడి. క్రీస్తు ప్రభుకు దూరం అయిపోయాం అంటే దగ్గరగా ఉండాల్సిన మనము, దేవుని వాక్యానికి దగ్గరగా ఉండాల్సిన మనము, మన నోట స్తుతులు ఉండాలి, మనం దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలి. కానీ ఎందుకో దేవునికి మనకు దూరం పెరిగిపోయింది. మెల్లిమెల్లిగా దేవునికి దూరం అయిపోయా, మెల్లిమెల్లిగా దేవుని వాక్యానికి దూరం అయిపోయా. మన వాగ్దానాలే మనకు లేనటువంటి, మనం మర్చిపోయేటువంటి దూరం పెరిగిపోయింది.
జనవరి అయిపోయింది. ఎంతమందికి మీ వాగ్దానాలు జ్ఞాపకం ఉన్నాయో నాకు తెలియదు. మీ వాగ్దానాలు మీరు మర్చిపోయింటే ఏదో దేవునికి మీకు మధ్య డిస్టెన్స్ పెరిగిపోయింది. కానీ నీ పేరు అడిగామనుకో చెప్తావు, నీ డేట్ ఆఫ్ బర్త్ అడిగామనుకో చెప్తావు, లేకపోతే మీ ఇంట్లో ఉన్న వాళ్ళ మ్యారేజ్ డేట్ బర్త్డేలు అడిగితే చెప్తావు. కానీ దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు మర్చిపోతావు. వాగ్దానం అది నీ జీవితంలో నెరవేర్చడానికి దేవునికి దూరం అయిపోయేటువంటి జీవితం నీ దగ్గరికి వచ్చిందా? మెల్లిగా నీలో ప్రార్థన తగ్గిపోయిందా? భక్తి తగ్గిపోయింది, వాక్యము విధేయత తగ్గిపోయింది, దేవునికి దూరం అయిపోయేటువంటి వ్యక్తిగా మారిపోతే Satan will construct a wall. ప్రాకారాన్ని నిర్మిస్తారు. గోడ అంటే చిన్నదండి, గోడ అంటే చిన్నది, ప్రాకారము చాలా పెద్దది. మీరందరూ మా సొంత గ్రామానికి ఎప్పుడైనా ఒకసారి వెళ్ళమని కోరుతున్నా. ఎందుకంటే మా సొంత గ్రామం అని పొమ్మని చెప్పడంలా. ప్రక్కనే సిద్ధోటం ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ సిద్ధోటం దగ్గరికి వెళ్తే సిద్ధోటం చుట్టూ ఒక గోడ ఉంటుందండి. అది ఎలాంటి గోడ తెలుసా? దాన్ని ప్రాకారం అంటాం. రాతితో పెద్ద పెద్ద రాళ్ళు, మనం ఇంత ఇంత చిన్న ఇటుకలతో కట్టుకుంటాం. అంటే ఒక ఇటుక మనది ఇంత ఉంటుంది, లేకపోతే దీనికి డబల్ ఉంటుంది. కానీ ఆ ప్రాకారం నిర్మించినటువంటి ఆ యొక్క రాళ్ళు ఇంతింత ఉంటాయండి, ఎత్తైనటువంటిది. దాని దగ్గరికి దాన్ని ఎవరు ఎక్కలేరు, అలాంటి దుర్భేద్యమైనటువంటిది ఒకటి ఉంటుంది. శత్రువులు లోపలికి రాలేనటువంటిదిగా ఉంటుందండి, రాలేనటువంటి ఒకటి ఉంటుంది. దాన్ని ప్రాకారం అంటే. గోడ అంటే మనం ఎగిరి దుంకొచ్చు. ఆ ప్రాంతంలో నిర్మించిన రాజు యొక్క ప్రాకారం చాలా ఎత్తుగా ఉంటుందండి. మన గోడను కుక్క దుంకుతుంది, దొంగలు దుంకుతారండి. కానీ ప్రాకారాన్ని కుక్కలు కానీ దొంగలు కానీ దుంకలేరు. లేదా గుర్రాల పైన వచ్చినటువంటి వాళ్ళు దాని పైకి వెళ్ళిపోలేరు. ఒకవేళ నిచ్చెన వేసుకుని ఎక్కాలన్నా ఇంపాసిబుల్. ఎందుకు తెలుసా? ఆ ప్రాకారము పైన సైనికులు ఉంటారు, వాళ్ళు కాపలా కాస్తుంటారు. ప్రాకారం ఉంది అంటే అర్థం ఏంటి తెలుసా? గోడతో పాటు దాన్ని కాపాడేటువంటి సైనికులు కూడా ఉన్నారని. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? I'm going to destroy that fortress. ఆ యొక్క ప్రాకారపు చుట్టూ ఉండేటువంటి గోడను నేను పగలగొడతాను. దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తావో, పాపం ఎప్పుడైతే జరుగుతుందో, పాపం ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఒకటే మనకు కనపడుతుంటుంది. ఒక తప్పు లోకంలో ఒక అబద్ధం ఆడడం, ఒక మోసం చేయడం, ఒక దొంగతనం చేయడం లోక సంబంధం కనపడుతుంటుంది. కానీ నీకు తెలియకుండా నీకు నీ దేవునికి మధ్య ఒక పెద్ద దుర్గాన్ని సాతాను నిర్మిస్తూ ఉంటాడు. అది నీకు తెలియదు, అది నీకు తెలియకుండా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో పాపము దగ్గర ఎందుకు భయం కలిగి ఉండాలి తెలుసా? నీకు తెలియకుండానే ఒక పెద్ద దుర్గాన్ని సాతాను నిర్మిస్తూ ఉంటాడు. పాపము చేయి, అది మామూలేలే, అది అలవాటులే, అది అవకాశంలే, లేకపోతే మామూలేలే, ఎవరైనా ఇది చేయొచ్చులే అనేటువంటి పరిస్థితి గుండా సాతాను తలంపులు తీసుకొని వస్తాడు. కానీ మనకు తెలియకుండా ఒక దుర్గాన్ని అక్కడ నిర్మిస్తూ ఉంటాడు. అందుకే పాపం చేసే వ్యక్తి జీవితంలో ఉన్నటువంటి కార్యం ఏంటి తెలుసా? అతను అనుకుంటాడు, ఇది మామూలే కదా, ఈ వయసులో చేసేదే కదా, డబ్బున్నప్పుడు చేసేదే కదా అని అనుకుంటూ ఉంటాడు. పాపం అతనికి తెలియదు, ఒక పెద్ద దుర్గం అతని ఎదుట నిలబడుతూ ఉంటుంది, కట్టబడుతూ ఉంటుంది. దుర్గం కట్టబడుతున్నప్పుడు దుర్గం పైన సాతాను తన సామ్రాజ్యాన్ని కూడా మోహరిస్తాడు.
అది మనకు తెలియదు. అది మనం అనుకుంటామా, ఒక్కసారి కదా, ఒక్కసారిలే, ఎవరు చూడలేదులే, మామూలేలే అనుకుని we commit a sin, finish. నీకు తెలియకుండా దుర్గం అక్కడ వస్తే దానిపైన సాతాను దూతలు వచ్చేస్తారు. ఇప్పుడు కంటికి కనపడేదైతే మనమందరం పోయి జేసీబీనో ప్రొక్లైనరో తీసుకొని వచ్చి దాన్ని ఏదో పడగొట్టచ్చు. కంటికి కనపడకుండా దుర్గం నిర్మిస్తే ఏం చేయగలం? ఏం చేయం. అటు అసలు నిర్మించబడుతుందని మనకి ఇప్పుడు తెలుస్తుందేమో. ఎన్ని నిర్మించాడో సాతాను. నువ్వు ఒక్కొక్క తప్పు చేస్తున్నాగా ఒక్కొక్క దుర్గం నిర్మిస్తూ పోతే ఎన్ని దుర్గాలు, ఎన్ని పెద్ద పెద్ద గోడలు నీకు నీ దేవునికి మధ్య వచ్చేసాయో ఆలోచించమని కోరుతూ ఉన్నాను. ఒక్కొక్క పాపం, ఒక్కొక్క రకమైనటువంటి లక్షణం, ఒక్కొక్క రకమైనటువంటి దేవుని బిడ్డ చేసే తప్పులు వారి చుట్టూ దుర్గాలు నిర్మిస్తూ వెళ్తున్నాయి. ఇది మనకు తెలియదు. We take it for granted. ఇది నా ఇష్టం, నేనేమైనా చేయగలను అనుకుంటున్నావు. But sadly you are mistaken one thing. ఒకటి చాలా దారుణంగా నువ్వు విస్మరిస్తున్నావు. అదేంటంటే సాతాను నీకు వ్యతిరేకంగా దుర్గాలు నిర్మిస్తున్నాడు. అందుకే పాపము చేసే వ్యక్తి జీవితంలో మెల్లిమెల్లిగా ఒకటి వస్తుంది, ఒంటరిగా అందరి మధ్యలో ఉంటాడు, ఏదో ఒంటరితనం ఉంటుంది. ఎందుకు తెలుసా? అతనికి తెలియకుండా అతని చుట్టూ ఒక గోడ నిర్మించబడుతుంటుంది. You will feel so lonely. The more you commit a sin, ఎంతగా నువ్వు పాపం చేస్తావో అంతగా ఒంటరితనం నీ జీవితంలోకి వస్తూ ఉంటుంది. మంచిగానే ఉంటావు, నవ్వుతూనే ఉంటావు, మంచి డ్రెస్ వేసుకునే ఉంటావు, కానీ ఏదో ఒంటరితనం, ఒంటరిగా అయిపోయినా నాకు ఎవ్వరు లేరు, అందరూ ఉన్నట్టుగానే ఉంటారు, కానీ ఎందుకో నేను ఎవరికి సంబంధించిన వ్యక్తి కాదనే భావం నీకు కలుగుతుంటుంది. ఎందుకు తెలుసా? నీకు తెలియకుండా ఆత్మల లోకంలో నీ చుట్టూ ఒక గోడ నిర్మించబడుతుంది. ఇది కంటికి కనబడని ప్రాకారం. ఇది కంటికి కనబడని నీకు నీ దేవునికి మధ్య ఉండేటువంటి గోడ. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ గోడ ఎవరు పడగొట్టగలరు? అసలు అది ఎక్కడ ఉంది, ఎంత ఉంది, ఎవరికి తెలియదు. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రాకారములను పడగొట్టువాడు మీకు ముందుగా పోవును. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీవు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తే sin will separate you from your God. పాపము నీ దేవుని నుంచి నిన్ను దూరం చేస్తుంది. పాపము నీకు వ్యతిరేకంగా ఒక నిర్మాణాన్ని చేపడుతుంది. పాపము నీకు వ్యతిరేకంగా నిర్మాణాన్ని చేపట్టడమే కాదు, దానిపైన సాతాను సేన అనేటువంటిది మోహరించబడుతుంది. The more the spirits are there, the more you will become isolated and feel lonely. చాలా ఒంటరిగా, చాలా ఎవరు లేని వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అది నీ జీవితంలో తొలగిపోవాలి అంటే దేవుడు అంటున్నాడు మీకా 2వ అధ్యాయంలో, ప్రాకారములను పడగొట్టువాడు మీకు ముందుగా వెళ్ళును. మీరు అనొచ్చు, మరి యేసు ప్రభు ప్రాకారాన్ని పడగొడతారు మీరు ఎట్లా చెప్తారు? ఆహా, మీకా గ్రంథం 2వ అధ్యాయంలో ఈ ప్రవచనం వచ్చింది, బాగానే ఉంది. మరి యేసు ప్రభు పడగొట్టగలడు అనేటువంటిది ఎక్కడైనా ఒక రుజువు ఉందా? ఎస్, బైబిల్లో ఒక రుజువు ఉంది. మార్కు సువార్త 15వ అధ్యాయం 37, 38 చదువుకుందాం. అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణం విడిచెను.
ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెరపై నుండి
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా.
కింది వరకు రెండుగా చినిగెను.
అప్పుడు దేవాలయపు తెరపై నుండి, తెరపై అంటే అది వేరు, తెర పైనుండి కిందికి చినిగిపోయిందంట. అంటే పాత నిబంధన కాలంలో ఈ యొక్క యెరూషలేము దేవాలయంలో అతి పరిశుద్ధ స్థలం దగ్గర ఒక పెద్ద కర్టన్ వేసేవాళ్ళండి. మనం వెనక కర్టన్ వేస్తాం, కానీ యెరూషలేము దేవాలయంలో వెనక ఒక ఉంటుంది ఒక స్థలము, ఈ తర్వాత ఒక అతి పరిశుద్ధ స్థలం. ఇక్కడ మందసము, తర్వాత బంగారు పాత్ర, ఆ పాత్రలో మన్నా ఉంటుంది, అహరోను చిగిర్చిన కర్ర. ఈ యొక్క ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. ఈ అతి పరిశుద్ధ స్థలానికి ముందు ఒక పెద్ద కర్టన్ కట్టింటారు. దాని తర్వాత యాజకులు ప్రార్థన చేస్తారు. దాని తర్వాత మూడవ ఆవరణంలో అన్యులు ఉంటారు. ఈ యాజకులు కానీ అన్యులు కానీ ఎవ్వరు కూడా అతి పరిశుద్ధ స్థలానికి రావడానికి లేదు. మధ్యలో తెర ఉంటుంది. ఎవరు పోతారంటే సంవత్సరానికి ఒక్కసారి ప్రధాన యాజకుడు వణికిపోతూ, మనం బెల్ట్ కట్టుకున్నట్టుగా ఒక పెద్ద చైనో తాడో కట్టుకొని వణుకుతూ లోపలికి పోతాడు. ఎందుకు తెలుసా? ఒక్క చిన్న తప్పు యాజకుడు చేసిన అక్కడే అడుగు పెట్టిన వెంటనే చచ్చిపోతాడు. మోస్ట్ మోస్ట్ డేంజరస్ ప్లేస్ అది. అతి పరిశుద్ధ స్థలానికి ఎవ్వరు వెళ్ళరండి, ఎవరు వెళ్ళరు. అడుగు పెట్టడానికి వణికిపోతారు. ఎందుకు తెలుసా? ఏం కొంచెం నీలో పాపమున్నా, ఏం కొంచెం మోసం అబద్ధాలు చేసినటువంటి వ్యక్తులుగా మనం ఇప్పుడు తిరుగుతున్నాం. కానీ అతి పరిశుద్ధ స్థలం అలా అడుగు పెట్టాడంటే ఫినిష్, చచ్చిపోతాడు. అందుకే నడుముకు చైనో పెద్ద తాడో కడతారు. ఎందుకు తెలుసా? ఎక్కువసేపు అతను రాకుండా పోతే మెల్లిగా తాడు పట్టుకొని లాగేస్తారు. ఎందుకు తెలుసా? ఆ శవాన్ని తీసుకురావడానికి కూడా ఎవరు ఉండరు. అంటే దేవునికి మనిషికి మధ్య ఒక తెర వచ్చిందండి. యేసు ప్రభు ఎప్పుడైతే తండ్రి నేను సమాప్తం చేశాను, నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నానని పెద్ద కేక వేసి తన ప్రాణాన్ని ఎప్పుడైతే విడిచాడో, దేవునికి నరులకు మధ్య ఉన్నటువంటి ఆ తెర చినిగిపోయింది. హల్లెలూయా. అంటే దేవుని దగ్గరికి మానవుడు వెళ్ళాలి అంటే ఒక ప్రధాన యాజకుడు, ఒక ఆ యొక్క యాజకుడు వెళ్ళాలి, అంతే తప్ప వేరొకరు వెళ్ళడానికి లేదు. కానీ ఇప్పుడైతే మనం దేవుని ప్రార్థన ప్రభువా అని నువ్వు మొరపెడుతుండగా దేవుడు ప్రధాన యాజకుడిని వైపు చూడడండి, నీ ప్రార్థన వైపు చూస్తాడు. ఎందుకు తెలుసా? నీకు దేవునికి మధ్య ఉన్నటువంటి ఆ తెర తొలగించబడింది. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ తెరనే తొలగించాను, సాతాను కట్టిన ప్రాకారం నేను ఎందుకు పడగొట్టలేను? సాతాను నీకు వ్యతిరేకంగా నువ్వు ముందుకెళ్లకుండా, ఆర్థికంగా, చదువుల్లో, ఉద్యోగంలో, కుటుంబ జీవితాల్లో ముందుకెళ్లకుండా సాతాను నీ చుట్టూ నీ పాపాన్ని బట్టి అనేకమైన ప్రాకారాలు కట్టి ఉండగా ప్రాకారములను పడగొట్టువాడు నీకు ముందుగా పోవును. ఈరోజు దేవుని అడుగుదాం, దేవా నా జీవితంలో ఈ ఒంటరితనం, ఏదో తెలియనటువంటి లోన్లీనెస్, ఏదో ఒక బాధ, ఒక దుఃఖము నాకు తెలియకుండానే కలుగుతుంది ప్రభా. Something is being constructed against you. నీకు వ్యతిరేకంగా ప్రాకారం కట్టబడింది, కట్టబడింది.
Don't play with sin. పాపంతో ఆడుకోవద్దు. పాపం నీకు తెలియకుండా నువ్వు ముందుకెళ్ళకుండా ఆత్మీయంగా కానీ, కుటుంబ జీవితంలో కానీ, చదువుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో ముందుకు పోకుండా నీ చుట్టూ ప్రాకారాలను నిర్మిస్తూ పోతాడు. దానిపైన తన సైనికులను మోహరిస్తాడు. ఎట్టి పరిస్థితులను బయటికి రాకుండా జాగ్రత్త పడతాడు. ఇప్పుడు దేవుడు చూచాడు, నువ్వు చేసిన పాపాలు ప్రాకారాలై నీ చుట్టూ నిలబడి ఉండగా, నిస్సహాయంగా ఒంటరిగా నువ్వు మారిపోతుండగా దేవుడు అంటున్నాడు, ప్రాకారములను పడగొట్టువాడు నీకు ముందుగా వెళ్ళును. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏ తప్పు చేసావో నీకు తెలుసు. నీ పాపమే నిన్ను ఒంటరివానిగా చేస్తుంది. నీ పాపమే నువ్వు ముందుకెళ్లకుండా చేస్తుంది. నీ పాపమే ఒక స్టాగ్నేటెడ్ క్రిస్టియన్ లైఫ్లోనికి నిన్ను నడిపిస్తుంది. ఎక్కడో చతికిల పడిపోయినటువంటి, ముందుకు సాగలేని, ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే ఆత్మీయ జీవితం, కుటుంబ జీవితం, ఆర్థిక పరిస్థితులు ఉంటుండగా దేవుడు మాట్లాడుతుంటున్నాడు, నీకు వ్యతిరేకంగా ఒక ప్రాకారం నిర్మించబడింది. నీకు వ్యతిరేకంగా ఒక ప్రాకారం నిర్మించబడింది. ఈ పాపము ప్రాకారం తొలగిపోవాలంటే ప్రాకారాలు పడగొట్టువాడు నీ ముందుకు రావాలి. హల్లెలూయా. ఈరోజు దేవుని అడుగు, ప్రభువా, నీకు వ్యతిరేకంగా నేను ఏ తప్పు చేసినా అది నాకు తెలియకుండా ఆత్మల లోకంలో ఒక ప్రాకారాన్ని నా చుట్టూ నిర్మిస్తూ ఉండగా, have mercy on me Lord, నన్ను దర్శించు ప్రభువా. నీ ప్రాకారంలో పడగొట్టేవాడు ప్రభు. ఎప్పుడు? దేవా, నేను తప్పు చేశాను, పాపాన్ని క్షమించు, ఇక తప్పు చేయకుండా నేను నీ కొరకు జీవిస్తానని చెప్పినప్పుడే ప్రాకారాలను ఎదుట దేవుడు పడగొడతాడు. ఇది నాన్న మన ఇంటిలో ఉండేటువంటి ఒక బిల్డింగ్ను పడగొట్టాలి అంటే, లేదా మన దగ్గర ఉన్నటువంటి ఒక బిల్డింగ్ను పడగొట్టాలంటే we have to pay something. డబ్బు ఇచ్చి గంటకు ఇంతని ప్రొక్లైనర్కో జేసీబీకో మనం ఇస్తే వాళ్ళు వచ్చి పగలగొడతారు. గంటకు ఇంత ఇవ్వాలి. మన ఇల్లు మనం పడగొట్టడానికి వాళ్ళకి డబ్బు ఇవ్వాలి. ఎంత విచిత్రం కదా. పడగొట్టి మళ్ళీ డెబ్రీస్ వాళ్ళు ఎత్తుకోపోతారు, దానికి డబ్బు వస్తుంది వాళ్ళకు. మన ఇంటిని మనం పడగొట్టుకుంటుంటే అతనికి డబ్బు ఇచ్చి పడగొట్టుకోవాలి. దేవుడు అంటున్నాడు, ఆ ప్రాకారాలు పడగొట్టడానికి you should not pay any single pie. నీవు పైసా చెల్లించాల్సిన పనుల, దానికి అవసరమైన రక్తాన్ని నేను కార్చాను. ఆ రక్తం నీ జీవితంలో ప్రతి ప్రాకారాన్ని పడగొడుతుంది. హల్లెలూయా. ఈ రాత్రి ఎవరైతే పాపంలో జీవిస్తూ నువ్వు ఒంటరిగా మారిపోతున్నావేమో, చేతకాని వ్యక్తిగా మారిపోతున్నావేమో, నిస్సహాయుడిగా మారిపోతున్నావేమో, ఈ ప్రార్థన తర్వాత ఇంటికెళ్ళి నీ పాపాలన్నీ ఒప్పుకో దేవుని దగ్గర. అదర్వైజ్ ఇంకా ప్రాకారాలు కట్టబడతాయి. If you continue in sin, పాపములోను కొనసాగితే, దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవిస్తూ ఉంటే, the walls of the devil will be constructed against you.
మన పాపాలు మనం ఒప్పుకుందాం. యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా ఎదుట ప్రాకారములు పడగొట్టువాడు నీవు, సర్వాధికారివైన దేవానికి వందనాలు. దేవా, మా బిడ్డలందరూ కష్టపడి చదివి ప్రయోజకులుగా ఉందురుగాక. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా మేమిచ్చిన అర్పణలు మీరు అంగీకరించండి. మీ రాజ్య వ్యాప్తిలో అవి వాడబడుతుండగా రావలసిన వ్యక్తిగత, కుటుంబ, ఆర్థిక, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మేము పొందుకుంటూనే ఉందుముగాక. మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య మహిమ కలిగిన నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత, ప్రాకారములు పడగొట్టే దేవుని యొక్క సన్నిధి శక్తి మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన అవసరతల మధ్య ప్రస్ఫుటముగా ప్రతిరోజు కనబడునుగాక. ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.